తెలుగు బుల్లితెర ప్రతి ప్రేక్షకుడు కూడా jabardasth గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ఇక jabardasth చూసేవారికి యాంకర్ rashmi గురించి అస్సలు చెప్పనక్కర్లేదు. అనసూయ హఠాత్తుగా తప్పుకోవడంతో అనుకోని అవకాశంగా jabardasth ఛాన్స్ వచ్చింది rashmiకి. మొదట్లో jabardasth కార్యక్రమాన్ని సరిగా నడిపించలేకపోతుందని, త్వరలోనే ఈమె వెళ్ళిపోతుందని అంతా అనుకున్నారు. అయితే మెల్లమెల్లగా jabardasth స్టేజ్ని దున్నేసింది. తన హాట్ అందాలతో అదరగొట్టింది. తెలుగు ప్రేక్షకులకు rashmi అంటే jabardasth నుండే ఎక్కువ తెలుసు. కానీ jabardasth పది సంవత్సరాల ముందు నుండే ఈమె తెలుగు సినీ పరిశ్రమలో కొనసాగుతూ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించిన rashmi చదువుతున్న సమయంలోనే అంటే రెండు వేల రెండులోనే మొదటగా ఈ అమ్మడు హోలీ అనే చిత్రంలో నటించింది. ఆ సినిమాలో హీరోయిన్ స్నేహితురాలుగా కెరీర్ను ప్రారంభించిన ఈ అమ్మడు ఆ తర్వాత పలు సినిమాల్లో అలా వచ్చి ఇలా వెళ్లే పాత్రలు చేసింది. మరికొన్ని సినిమాలు అసలు డైలాగ్స్ లేని పాత్రలు చేసింది. అలా చాలా సినిమాలే చేసిన rashmi గౌతమ్ కు కరెంట్ మరియు గణేష్ చిత్రాలు కాస్త పేరును తీసుకొచ్చాయి. అప్పటి నుండి కాస్త ప్రాముఖ్యత ఉన్న పాత్రలు దక్కాయి. తెలుగుతో పాటు తమిళం మరియు హిందీలో కూడా ఈ సినిమాలు చేసింది. ఒకటి రెండు సినిమాల్లో హీరోయిన్ గా కూడా నటించింది. కానీ పెద్దగా గుర్తింపు రాలేదు. అవి సక్సెస్ అయింది లేదు. కెరీర్ చాలా సాదా సీదాగా సాగుతున్న సమయంలో rashmiకి మల్లెమాల ప్రొడక్షన్స్ నుండి పిలుపు వచ్చింది. rashmi చేసిన కొన్ని రియాలిటీ షోలు చూసిన మల్లెమాల వారు jabardasth కోసం ఆడిషన్స్ నిర్వహించడం, అందులో సక్సెస్ అవడం జరిగింది. rashmi jabardasth వచ్చిన తర్వాత ఏ స్థాయిలో గుర్తింపు దక్కించుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక స్టార్ హీరోయిన్ రేంజ్ లో ఈ అమ్మడు గుర్తింపు దక్కించుకుని ప్రస్తుతం కెరీర్ లో దూసుకుపోతుంది. ముందు ముందు rashmi ఇంకెంతగా సక్సెస్ అవుతుందో చూడాలి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.